హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఈరోజు రెసిపీ వచ్చేసి దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, మనం కంపల్సరీగా చేసి పెట్టే పులిహోర అనమాట. అది కూడా ఆవబెట్టిన చింతపండు పులిహోర అయితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అంతే, ఆవ ఆవ ఎలా పెట్టాలనేది నేను చూపిస్తున్నాను. టూ స్పూన్స్ ఆవాలు, రెండు ఎండుమిర్చి ఇలా తుంపులు చేసి అది కూడా వేసి, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, కొంచెం వాటర్ పోసేసి ఒక పావు గంట సేపు నాననివ్వాలన్నమాట. ఈలోపు మనం ఒక చిన్న పని చేద్దాము. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం అయితే వేసాను. పావు కేజీ ఉంటాయి. మీకు తెలిసిందే కదా, నేను ఈ గ్లాస్ ఎక్కువ యూజ్ చేస్తాను. మా ఇంట్లో అందరికీ సరిపోతుంది అనమాట, నలుగురికి సరిపోతుంది పావు కేజీ అనేది. చూడండి, అది వాటర్ పోసి శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసి ఆ నీళ్లు పారబోసేయాలి. అదేవిధంగా ఒక రెండు సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఆ నీళ్లు పారబోసిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ అయితే పోయాలి. కొంచెం నూనె అయితే వేస్తున్నాను. అలా నూనె వేయడం వల్ల అన్నం పొంగకుండా ఉంటుంది కుక్కర్లో నుంచి, ప్లస్ పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి త్రీ విజిల్స్ రానివ్వాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి నీళ్ళు పోసి ఒక పావు గంట సేపు నానబెట్టాను అనమాట. తర్వాత ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఒకసారి పిసికేసి వీలైనంత వరకు గుజ్జు తీసి పెట్టేసుకోండి. మిగిలిందనుకోండి రాగి వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు. ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి నా వీడియోలో ఉంది, ఒకసారి చూడండి షార్ట్స్లో. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసి, నూనె కాగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చిలా తుంపులు చేసి అది కూడా వేసేసి చిన్న కప్పుతో కరివేపాకు వేసాను అనమాట. గుప్పెడు కరివేపాకు వేసుకోండి. ఇదిగోండి, అది కూడా వేసేసి ఈ విధంగా వేయించుకోవాలి. కరివేపాకు ఏంటంటే వేయగానే చిటపట్లాడుతుంటుంది అనమాట, సౌండ్ వస్తుంది వేగినట్టు. ఇప్పుడు దీంట్లో ఇంగువ ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి అది కూడా వేసేసి ఒక త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలండి. అలా వేయించడం వల్ల పచ్చిమిర్చి కారం రాకుండా ఉంటుందన్నమాట, పిల్లలు కూడా తినచ్చు. ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పసుపు అయితే వేసాను. అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి, ఉడికించుకోవాలి చింతపండు గుజ్జు అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మీకు చింతపండు పులిహోర టేస్ట్ తెలుసు కదా, స్మెల్ తెలుసు కదా, అది వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని చింతపండు గుజ్జులు అది కూడా వేసేద్దాం. మొత్తం వేసేయాలండి, టూ స్పూన్స్ అయితే పడుతుంది. ఇదండి కరెక్ట్ కొలత ఆవబెట్టిన చింతపండు పులిహోరకి.
టూ స్పూన్స్ అయితే నేను తీసుకున్న పావు కేజీకి టూ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దాంట్లో తగినంత సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇందాక మనము ఆవాలు నానబెట్టుకున్నప్పుడు సాల్ట్ వేసాం కదా, దాన్ని చూసుకొని వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూసారా, నూనె ఈ విధంగా పైకి తేలుతుంది కదా, బాగా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. ఏం చేశానంటే అన్నం ఉడికిన తర్వాత ఒక పెద్ద ఇట్లాంటి గిన్నె వెడల్పాటిది ఉంటుంది కదా, దాంట్లో ఆరబెట్టేసుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత కలిపితేనే బాగా వస్తుంది పులిహోర అనేది. ఇప్పుడు మనం ఇందాక గుజ్జు చేసుకున్నాం కదా, చింతపండు గుజ్జు, అదంతా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. తగ్గిందనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. పులుపు అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, దాన్ని బట్టి చెప్తున్నాను. మాకైతే మొత్తం సరిపోతుంది. ఇందాక నేను చేసుకున్నదంతా చూసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆవు పెట్టిన చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.